వైఎస్ షర్మిల తన పార్టీ పేరు ఏప్రిల్ ఏడున ప్రకటిస్తారని, అంటే పార్టీ పేరే ప్రకటిస్తారా, పార్టీ కూడా ప్రారంభించినట్టే కదా దాంతోపాటు అన్నది ఏప్రిల్ ఏడున మనకు అర్థమవుతుంది. అర్థమవటం కాదు, వాళ్ళు దాదాపుగా చెప్తున్నారు. ఈ లోపల సమావేశాలు జరుగుతున్నాయి. కొన్ని మీడియాలు ప్రత్యేకించి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా విస్తృతమైన కోణంలో చూసినప్పుడు అది ఒక లిమిటెడ్ లోకి అఫైర్గానే మనం చెప్పాల్సి ఉంటుంది. మొదటిసారిగా మూడు నాలుగు రోజుల కింద ఎప్పుడో షర్మిల తెలంగాణలో మీడియాతో మాట్లాడారు. నేను పార్టీ పెట్టడం జగన్కి ఇష్టం లేదు అని హెడ్డింగ్ పెట్టారు అందరూ, ఎక్కువ మంది. అలాగే నాకు పదవి ఎందుకు ఇవ్వలేదో జగన్ అడగండి అని రెండోది. ఇందులో మొదటిది రెండోది చూస్తే ఆమె పార్టీ పెట్టడం మాకు ఇష్టం లేదని వైసీపీ వాళ్ళు అధికార ప్రతినిధి ద్వారా అధికారికంగా చెప్పారు. జగన్ వద్దన్న పార్టీ పెడుతున్నారని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా దాంట్లో ఆమె వెల్లడించిందేం లేదు. నాకు పదవి ఎందుకు ఇవ్వలేదు ఆయన్ని అడగండి అంటే అందులో కూడా ఆమె ఈ పదవులకి ఏమంత కొరత కొరత లేదు, పదవులే ఇవ్వాలనుకుంటే అని అక్కడ సలహాదారు అన్నట్టు. ఇక్కడ ఈమె కూడా నేను ఆయన దగ్గర కూర్చొని గట్టిగా అడిగితే పదవి కూడా అని ఈమె కూడా అన్నారు. అంటే ఈ మాట కూడా ఒకటే విధంగా ఉంది. ఇక మూడోది, గత ప్రభుత్వం కంటే జగన్ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అని ఆయన అన్నారు. మూడో మాట అది కూడా వ్యతిరేకంగా లేదు. కానీ అక్కడ ప్రతిపక్షం కూడా బాగా పనిచేస్తుంది, తెలంగాణలో చేయడం లేదు అని. అంటే ఇక్కడ ఫోకస్ జగన్ మీద, ఏపీ మీద కంటే జగన్ మీద లేదు, తెలంగాణ మీద అని అనుకున్నప్పటికీ కూడా ఆ క్రమంలో చేసిన మొదటి వ్యాఖ్యలే అసంబద్ధంగా. కేసీఆర్ ఎక్కడి నుంచి వచ్చారు, విజయశాంతి ఎక్కడి నుంచి వచ్చారు, జయలలిత ఎక్కడి నుంచి, ఇవన్నీ గతంలో కాంగ్రెస్ నాయకులు మా చర్చలో చెప్పినవి, ఇవన్నీ అందరికీ తెలిసినవే, ఎవరు కాదని అనరు. ఏ మేరకు సొంతం చేసుకుంటారని తప్ప, కానీ వాటికి చాలా ఎక్కువ హైప్ ఇవ్వడం ద్వారా ఒక ఆదిలోనే వ్యతిరేకతను తెచ్చుకోవడం అనేది అయితే అవన్నీ అవసరం లేని వ్యవహారాలు. పార్టీ పెట్టడానికి హక్కు ఉంది, పెట్టొచ్చు. కానీ రాజన్న రాజ్యం ఉన్న ఒకే ఒక అనుకూల అంశం రాజన్న రాజ్యం. రాజన్న రాజ్యం అంటే రాజశేఖర రెడ్డి సెంటిమెంట్ని వాడుకోవటం. దాన్ని పెద్ద సమస్య కాకుండా అది పక్కన పెట్టి ఆ తర్వాత ఆడబిడ్డ లేకపోతే కోడలు ఇలాంటి అంశాల మీద, లేదు నిజంగానే వ్యక్తిగతంగా ఆమె కరిష్మా కోసం ఎదురు చూస్తున్నారన్న పద్ధతిలో లేదా అత్తింటికి వారి గురించి మాట్లాడితే ఇవన్నీ కూడా నా ఉద్దేశంలో ఏదో ఆలోచించిన వ్యవహారాలు కాదు. కొంతమంది కావాలనే శల్య సారథ్యం చేస్తున్నారేమో అనిపిస్తుంది దీని అంతటిని బట్టి చూస్తే. ఆమెకు కలిగే ప్రయోజనాలు ఏముంటాయో మనకు తెలియదు, వాళ్ళకేమన్నా ప్రయోజనాలు ఉండొచ్చు. ఎంతో కష్టపడి ఎప్పటి నుంచో ఇక్కడ పుట్టి పెరిగి పోరాడి తెలంగాణ ఉద్యమానికే సారథిగా ఉన్నప్పుడు ఒక సమన్వయకర్తగా ఉన్న ప్రొఫెసర్ కోదండరామ్ లాంటి వాళ్ళు పార్టీలు పెడితేనే ఠికానా లేనప్పుడు, అంటే ఠికానా లేదంటే చాలా పరిమితంగా ఉన్నప్పుడు, నామకార్థంగా ఉన్నప్పుడు, ప్రాంతీయమైన వైవిధ్యాలు వైరుధ్యాలు, అది కూడా ఒక పన్నెండేళ్ళు రాజశేఖర రెడ్డి మరణం తర్వాత పన్నెండేళ్లకు రాష్ట్ర విభజన తర్వాత జగన్తో పొసగక తెలంగాణలో పార్టీ పెడతానంటే అది ఒక పెద్ద రాజకీయ పొలిటికల్ ఈవెంట్ అయ్యే ఛాన్స్ ఎంత మాత్రం లేదు. ఆమెకు పర్సనల్ ఈవెంట్ కావచ్చు, కెరీర్ కోసం వచ్చాను అన్నట్టు. రాజకీయాల్లో కెరీర్ అనే పదం ప్రజల కోసం రావడం అంటే అదొక తీరు. మరి ఇవన్నీ చూస్తున్నప్పుడు అడిక్వేట్ కాషన్, అప్రమత్తత లోపం లేనట్టు కనిపిస్తుంది, అత్యుత్సాహం అర్థమవుతుంది. మూడవది శల్య సారథ్యం కూడా ఉందేమో. నాలుగవది, నిజంగా సామాజికంగా రాజకీయంగా వైఎస్ఆర్ అభిమానులు లేకపోతే వైఎస్ఆర్ కుటుంబం అది ఇది అనుకుంటే వాళ్ళకి ఎంత మాత్రం మింగుడు పడని నాయకులు, వ్యక్తులు, వాళ్ళ పేర్లు, రాజశేఖర రెడ్డితో ఉన్న సహాయకులు కొంతమంది ఉండటం వేరు, కానీ నాయకులు, పార్టీలు, వాళ్ళ పేర్లు, వాళ్ళ స్మరణ ఎక్కువగా రావటం అన్నది అది నెగిటివే అవుతుంది కదా. ఇప్పటికే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు బా బహిరంగంగా మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ కొంచెం లోకీలో స్పందిస్తున్నా కానీ కానీ టీఆర్ఎస్ను ఒకటి నాలుగు సార్లు ఆమె కేసీఆర్ మీద నేరుగా అంటే అనడం వ్యూహాత్మకంగానే అయినప్పటికీ కూడా టీఆర్ఎస్ కూడా దానికి తగినట్టే స్పందిస్తుంది. కాబట్టి ఆదిలోనే హంసపాదలాగా కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం ఆమె మీద ఉంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఇదేమి ఇక్కడ ఈ కొత్తగా పెట్టే ఈ పార్టీ పెద్ద విస్తారంగా పెరిగిపోయేదో సవాలు చేసే అవకాశం ఏమి ఉండదు. కానీ కనీసమైన అవకాశం ఉండాలంటే కూడా ఈ అపరిపక్వ ధోరణులు హాని చేస్తాయి.